TFCspiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి సప్తమంలో ఉన్నటువంటి రవి రాహు గ్రహ ప్రభావం వలన మరి భార్యాభర్తల మధ్య ఈగో ఫీలింగ్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. లగ్నంలో ఉన్నటువంటి కేతు గ్రహం వలన మీకు చక్కటి వివేకమైనటువంటి ఆలోచనలు, మరి సంసారబంధమైనటువంటి నిర్లక్ష్యము, తర్వాత ఎంతసేపు కూడా మనం బ్రాడ్గా ఎదగాలి అనేటటువంటి కసి, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎంతో పైకి తీసుకువస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి గురు బుధుల వల్ల మీకు తొందరపాటు నిర్ణయాల వల్ల, మీకు అనాలోచితమైనటువంటి చర్యల వల్ల మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఎవరైతే అప్పిచ్చారో అటువంటి వాళ్ళ అప్పులు మీరు ఇంకా తీర్చలేకపోతారు. అవతల వాళ్ళు మీకు ఇవ్వాల్సినటువంటి అప్పులు వాళ్ళు తీర్చలేకపోతారు. తద్వారా మీరు నష్టపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ లగ్నంలో ఉన్నటువంటి కేతు గ్రహ ప్రభావం వలన మీకు ఎంతసేపు కూడా భక్తి, గుళ్ళు, గోపురాలు ఇలాంటివి, విజ్ఞానము, దూరదృష్టి ఇవన్నీ కూడా మీకు కలగడం జరుగుతుంది. ఆరవ ఇంటిలో ఉన్నటువంటి శని, కుజ, శుక్ర గ్రహాల ప్రభావం వలన మీరు శత్రువులపై ఆధిపత్యం చేస్తారు. స్త్రీలతో విభేదించేటటువంటి అవకాశాలు ఉంటాయి. భార్య అత్తగారుల మధ్య ఆ వాళ్ళతో మీరు డిస్కషన్లు పెట్టుకొని, గొడవలు పెట్టుకొని ఇవన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ యొక్క kanya rasi వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవి అంతరించిపోయి మళ్ళీ మీరంతా కూడా కలిసి జీవనం ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ బంధువుల్లో దో ఈ యొక్క దూరపు బంధువుల యొక్క దుర్వార్త, మరణ దుర్వార్త అనేటటువంటిది మీరు వినడం జరుగుతుంది. kanya rasi వాళ్ళు బంధువుల ఇళ్లలో విందు వినోద కార్యక్రమాలు జరపడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన అనేకమైనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం, మంచి మార్కులు రావడం అనేటటువంటివి మీకు జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క kanya rasi మహిళలు మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ విషయంలో చక్కగా మీరు కోరుకున్న చోట్లకు రావడం జరుగుతుంది. మీ యొక్క ట్రాన్స్ఫర్స్ మీకు మ్యూచువల్ కన్సెంట్తో కాకుండా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటి రావడం జరుగుతుంది.
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోం పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేయండి. అదేవిధంగా మినుముల్ని చక్కగా పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం ఉదయం ఎనిమిది గంటలకి మీకు చక్కటి ఫలితాలు అనేటటువంటి జరుగుతాయి. ఫలితాలను ఆశించకూడదు. మీరు కర్మం చేయడం అంటే మీకు అధికారం ఉంది. ఆ తర్వాత అధిక ఫలితం అనేటటువంటిది ఆ గ్రహాలే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా జమ్మి చెట్టుకు నీళ్లు పోయండి.